దేవరాయ భక్తి ఛానల్ శ్రోతలకి నమస్కారాలు. మనం ఇవాళ ద్వాదశ రాసులకి ఈ సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయమై మనం చర్చించుకుందాం. మొట్టమొదటిగా Mesha Rasi. ఈ రాశి వారు, ఈ రాశిలో పుట్టిన వాళ్ళకి వాళ్ళ మొదటి పేరులో ఉండేటువంటి మొదట మొదటి అక్షరాలు చూ చే చూ చో లా, చూ చే చో లా అంటే నాలుగు పాదాలకి నాలుగు అక్షరాలు. ఇది అశ్వని నక్షత్రానికి నాలుగు పాదాలు. ఇది దేవగణమై ఉంటుంది. రెండవది భరణి నక్షత్రం నాలుగు పాదాలు, లీ బూ లే లో, ఇది మనుష్యగణం. మూడవది కృత్తిక ఒకటో పాదం ఉంటుంది ఇక్కడ, ఇది ఆ, ఇది రాక్షస గణం. ఇక మనకి ఆదాయ వ్యయాలు తర్వాత రాజపూజ్యం అవమానం చూసుకున్నట్టయితే ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. అంటే ఇక్కడ మనం ఆదాయం రెండు ఉంది, ఖర్చు పద్నాలుగు ఉంది అని మనకి ఎప్పుడైతే ముందర మనం అంచనా వేసుకుంటున్నామో ఆ ఖర్చును తగ్గించేటువంటి విధానం ఎలాగా అనేటువంటిది మనం తెలుసుకోవాలి. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒక డైరీయో లేదా ఒక నోటుబుక్లోనో ప్రతిరోజు ఇద్దరూ చేసేటువంటి ఖర్చుని రాసుకుంటూ వెళ్ళి నెల అయిపోగానే టోటల్ ఎంత వేయింది, మనకి ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది అనేటువంటిది అంచనా వేసుకుని అనవసరమైనటువంటి ఖర్చుని తగ్గించినట్టయితే ఆదాయం కొంచెం మనకు పెరిగినట్టు అవుతుంది. అంటే ఖర్చు తగ్గించుకుంటున్నాం మనం అక్కడ. అది మనం చేయవలసినటువంటి ప్రప్రథమైనటువంటి విషయం. దీనికి దానాలు ధర్మాలు చేసినంత మాత్రాన ఇది పోతుంది అనేది ఉండదు, మనకి మన చేతిలో ఉన్నటువంటి వ్యవహారం. ఏపోతే రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. అంటే మిమ్మల్ని ఐదుగురు పొగుడుతున్నారు, ఏడుగురు తిడుతున్నారు అంటే పొగిడే వాళ్ళ మీద మీరు ఎక్కువ ఫోకస్ పెట్టాలి. ఎందుకంటే ఈ పొగిడే వాళ్ళే రేపు తిట్టేవాళ్ళు అవుతారు. కాబట్టి మనం దేనికి పొంగిపోకుండా ఇద్దరిని సమానంగా చూసుకున్నట్టయితే ఆ అనుకుంటే అనుకున్నారులే, ఈ పర్వాలేదులే అనేటువంటి భావన మనం పెంపొందించినట్టయితే ఈ రెండింటిని మనం అధిగమించవచ్చు. లేకపోతే ప్రధానమైనటువంటి గ్రహాలు రవి, కుజ, గురు, శని, రాహు, కేతువులు. ముఖ్యంగా వీటిని బేస్ చేసుకునే మనం రాశి ఫలితాలు చెప్పడం అనేటువంటిది ఒక సాంప్రదాయం. అయితే రవి ఈ సంవత్సరాది నుండి పద్నాలుగు మే వరకు ద్వాదశంలో సంచారం. అలాగా అలాగే పదిహేడు జూలై నుంచి పదిహేడు ఆగస్టు వరకు అర్ధాష్టమ సంచారం. అలాగనే పదిహేడు నవంబర్ నుంచి పదిహేను నవంబర్ డిసెంబర్ వరకు అష్టమ సంచారం. అంటే ఇక్కడ జన్మంలో, వ్యయంలో, అర్ధాష్టమంలో, అష్టమంలో ఈ సంచారానికి సాధారణంగా రవి ఖర్చు, శరీర శ్రమ, అనారోగ్యాన్ని కలిగించడం, శారీరక అనారోగ్యం అంటే వేడి చేయడం, తలనొప్పి రావడము, మైగ్రేన్ ఇలాంటివి కొన్ని వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి ఏప్రిల్ నుంచి ముఖ్యంగా. ఎందుకంటే రవి అక్కడికి మేషరాశిలోకి వస్తాడు పద్నాలుగో తారీఖు. ఇది కొంచెం మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే కుజుడు నాలుగు ఆరు వరకు అంటే మొన్న ఉగాది దగ్గర నుంచి నాలుగు జూన్ వరకు కూడా అర్ధాష్టమం. తర్వాత ఇరవై ఆరు అక్టోబర్ నుంచి ఆరు పన్నెండు వరకు అష్టమం. ఈ సంచారం వల్ల కుజుడు వల్ల మీకు అనవసరమైనటువంటి అలసట, పరుగులెత్తడం, మాటల్లో భేదాలు, అభిప్రాయ భేదాలు, కొన్ని కొన్ని చోట్ల పోట్లాటలు, ఇక అనేకమైనటువంటి బాధలు కలిగేటువంటి, అంటే అనవసరం ఏం లేకపోయినా కూడా ఊరికే చిన్న మాట కూడా మీరు పొరపాటున పడి అపార్థం చేసుకునేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు మనం మాట్లాడకుండా కాముగా ఉంటే చక్కగా ఈ యొక్క కాలం ఏదైతే ఉందో మంచి కాలం కాదు అనుకున్నటువంటి కాలం వల్ల మనకి చక్కగా కలిసి వస్తుంది. తర్వాత గురువు ఈ సంవత్సరం అంతా కూడా శుభుడే ఈ మేషరాశి వాళ్ళకి. అలాగే శని ఏప్రిల్ పద్నాలుగు నుంచి పదిహేను అంటే పది పది వరకు ద్వాదశంలో సంచారం. ఈ ద్వాదశ సంచార శని ఏం చేస్తాడంటే విపరీతమైనటువంటి ఖర్చు, అలసట, భేదాభిప్రాయాలు, మాటలో తేడా, ఇంట్లో అభిప్రాయాలు మన ఎవరు అర్థం చేసుకునే వాళ్ళు ఉండరు, విపరీతమైనటువంటి ఖర్చు ఉంటుంది. పోపెట్లో దాచుకున్నటువంటి డబ్బులతో సహా మనం బయటికి తీసుకెళ్ళిపోయి ఖర్చు పెట్టేటువంటి స్థితి వస్తుంది. అంటే దీనికి ఏమిటి అంటే ఒక చిన్న ఆలోచన, భార్యాభర్తలు ఇద్దరు ఉన్నప్పుడు ఇద్దరికి ఉంటే ఏం లాడితే అది వేరే విషయం, దాన ధర్మ వాళ్ళు హోమాలు చేయాలి. ఇప్పుడు ఒకళ్ళకు ఉంది ఒకళ్ళు లేదనుకోండి, ఎవరికైతే ఉందో వాళ్ళు లేని వాళ్ళ యొక్క మాట వాళ్ళతో సంప్రదించుకుని ఇద్దరు ఉభయులు కూడా చక్కగా సంసారాన్ని సాగిస్తే ఈ ఇబ్బందుల్లోంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. ఇక రాహు ద్వాదశ సంచారం. ఈ రాశి వాళ్ళు ఈ సంవత్సరం వీసా ఎవరికైనా రాకపోతే వీసా వచ్చి వాళ్ళు విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది.
అలాగే కేతు శుభుడు కాబట్టి చక్కని శుభకార్యాలు చేసేటువంటి ఇంట్లో శుభకార్యాలు జరిగేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అలాగే కేతువు శని వీళ్ళ వల్ల జరిగేటువంటి ఇబ్బందులకి కేతువుకేమో ఉలవలు దానం, శనికి నల్ల నువ్వులు, తర్వాత ఆ శని దేవాలయాలకు వెళ్ళి మీరు దీపారాధన తైలంతో అంటే ఆ నువ్వుల నూనెతోటి దీపారాధన చేయడం, ఇది మీరు చేసినట్టయితే కొంతవరకు ఉపశమనం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత మంగళవార నియమాలు, శనివార నియమాలు పాటించడం చాలా ముఖ్యం. ఎందుకంటే కుజుడు శని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీకు ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. కుజుడి యొక్క దీనికి కుజుడికి మంగళవారం నాడు కందులు దానం చేయడం, అలాగే శనికి మీకు జపాలు హోమాలు చేయించుకునేవాడు చేయించుకోవచ్చు. లేదు అంటే ఆ శనికి నల్ల నువ్వులు దానం ఇచ్చి దండం పెట్టుకోవచ్చు. అలాగే రుద్రాభిషేకం వీలైనంత వరకు రుద్రాభిషేకాన్ని చేసుకో, ఎందుకంటే వీళ్ళకి ఏలినాటి శని ప్రారంభమైంది కాబట్టి రుద్రాభిషేకం కనుక చేసుకున్నట్టయితే తప్పనిసరిగా ఈ సంవత్సరం ఈ గడ్డు కాలం నుంచి బయటపడి సర్వ సంపదలతోటి సుఖ సౌఖ్యాలతోటి ఆనందంగా ఉంటారని చెప్పి ఆశిస్తున్నాను.
సింహరాశి.
సింహరాశి. సింహరాశిలో మఘా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం, మొత్తం తొమ్మిది పాదాలు ఇందులో ఉంటాయి. అయితే మఘా నక్షత్రంలో పుట్టిన నాలుగు పాదాల వాళ్ళకి మా, మీ, మో, మే అనే అక్షరాలతోటి పేరు మొదలవుతే బాగుంటుంది. అలాగే మో, టా, టీ, టు ఈ అక్షరాలతోటి మొదలైతే బాగుంటుంది. అలాగే ఉత్తర ఒకటో పాదానికి టే అనేటువంటి అక్షరంతో. ఇక ఆదాయ వ్యవహార వ్యయాల గురించి మాట్లాడుకున్నట్టయితే ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. అంటే ఇక్కడ మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఆదాయం పదకొండు వ్యయం పదకొండు అన్నప్పుడు ఖర్చు ఆదాయం రెండు సమానం కదా అని సంతోషపడకూడదు. అనవసరమైనటువంటి ఖర్చు ఎక్కడవుతోంది అని మనం కనుక ప్రణాళిక వేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనం ఈ అనవసరమైనటువంటి ఖర్చుని వ్యయాన్ని తగ్గించుకుని ఆదాయం పెంచుకోవచ్చు. దాన్ని రాబోయేటువంటి గడ్డు కాలాల్లో మనం దాన్ని ఉపయోగించుకునేటువంటి విధానాన్ని మనం నేర్చుకోవాలి. అలాగే రాజపూజ్యం మూడు అవమానం ఆరు అన్నప్పుడు మనం మన పొగిడేవాళ్ళు ముగ్గురు, తిట్టేవాళ్ళు ఆరుగురు, అనేటువంటి భావనలో వీలైనంత వరకు సంయమనాన్ని మనం పాటించినట్టయితే ఈ తిట్టినటువంటి వ్యక్తులే రేపు మిమ్మల్ని బాగుంది, మంచివాడు అనేటువంటి మాట మీరు వినేటువంటి అవకాశం ఉంటుంది. ఇక గ్రహాల యొక్క సంచార కాలాలు చూసినట్టయితే రవి ఈ సంవత్సరం ఉగాది నుంచి పదమూడు నాలుగు వరకు అష్టమంలో, తర్వాత పదిహేడు జూలై నుంచి పదిహేడు సెప్టెంబర్ వరకు ద్వాదశంలో, తదుపరి జన్మంలో, అలాగే పదిహేడు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ వరకు అర్ధాష్టమ సంచారం. మనం గతంలో చెప్పుకున్నాము, ఈ రాశ్యాధిపతి వీళ్ళకి రవి అయినాడు. ఈ రాశ్యాధిపతి అష్టమంలో ఉండడం అంటే లగ్నాధిపతి కింద చూసుకున్నట్టయితే లగ్నంలో ఉండడం, అది కూడా రాహుతోటి శుక్రుడితోటి బుధుడితోటి చేరి ఉండడం కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరిచేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మీకు ఉత్తరోత్తర మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి ఇక్కడ. అంటే ఇది ఖచ్చితంగా ఇలాగే ఉంటుందని ఎక్కడా కూడా ఏ గ్రహము మీకు కేవలం సూచన మాత్రమే చెబుతుంది. అంటే ఇది రాబోతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది తప్ప అదేదో వచ్చి మన పొడి చేస్తుంది, చంపేస్తుంది, ఈ విధమైనటువంటి అనవసరమైనటువంటి ప్రచారాలను మీరు దయచేసి నమ్మవద్దు. పంచగ్రహ కూటమి కానీ, అష్టగ్రహ కూటమి కానీ, షష్టమ గ్రహ కూటమి కానీ, చతుర్గ్రహ కూటమి కానీ ఇది కేవలం దేశ సంచారం మీద దీని యొక్క ఇంపాక్ట్ ఉంటుంది తప్ప ఇండివిజువల్స్ మీద ఉండదు కాక ఉండదు. అది మీ యొక్క గోచారాత్, మీ యొక్క దశాభుక్తి అంతర సూక్ష్మ కాలాలను బట్టి ఒకవేళ సం అది కోఇన్సిడెన్స్ అయితే అవ్వచ్చు కాక అందరికీ అవుతుందని మాత్రం మీరు భయపడవలసినటువంటి అవసరం లేదు. ఇకపోతే శని పదిహేడు ఏప్రిల్ నుంచి పంతొమ్మిది అక్టోబర్ దాకా అష్టమంలో, తర్వాత పదకొండు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి సంవత్సరం చివరి వరకు మళ్ళా అర్ధాష్టమంలో సంచారం మూలంగా ఇక్కడ కొంచెం ఈయన అనవసరమైనటువంటి ఖర్చులు, మానసిక ఆందోళనలు, తిప్పట, అలసట, గృహంలో కొన్ని కొన్ని ఇబ్బందులు, అంటే మన మాట పట్టింపుకి అనవసరమైనటువంటి మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ శనికి నల్ల నువ్వులు దానం ఇవ్వడం, లేదా పేదవాళ్ళకి డొనేషన్ డబ్బు రూపేణా కానీ వస్త్ర రూపేణా కానీ మనం పేదవాళ్ళని కనుక ఎక్కువగా మనం ఆదరించినట్టయితే నైంటీ నైన్ పర్సెంట్ మీకు రెమెడీ కనబడుతుంది అక్కడ. అలాగే రాహువు దాదాపుగా మే వరకు కూడా అష్టమ సంచారం. సో రాహు అష్టమ సంచారంలో తిప్పట్టు ఉంటుంది. ఒక్కోసారి మీరు విదేశీయానాలు కూడా ఉంటుంది మీ యొక్క దశాభుక్తి అంతరాన్ని బట్టి. అలాగే కేతువు పదహారు ఐదు నుంచి ఈ జన్మల్లో సంచారం, సరే కొంత శారీరక ఇబ్బందులు కూడా కలగజేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ టోటల్గా చెప్పాలి అంటే ఈ సింహరాశి వాళ్ళకి శుభాశుభ మిశ్రమ ఫలితాలను వీళ్ళు అనుభవిస్తారు. అలాగే అనవసరమైనటువంటి మాటలు పడవలసినటువంటి అవకాశం వస్తుంది. అలాగే రావలసినటువంటి బాకీలు మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉంటే అంత తొందరగా మీకు రావు. దీనివల్ల మీరు బాకీలు రాకపోవడం, ఈ చిరాకులు ఏర్పడి లోపల ఒక విధమైనటువంటి అధైర్యం అనేటువంటిది మీకు లోపల తయారవుతుంది. సో కాబట్టి గుప్త శత్రువులు మనకి జాగ్రత్తగా మన పొంచి ఉంచుతారు ఉంటారు వాళ్ళు. మీరు జాగ్రత్తగా లేనప్పుడు వాళ్ళ యొక్క ఇబ్బంది అనేటువంటిది బయటకు వస్తుంది. లేనిపోని అవమానాలకి మనస్సు అనేక పరిపరి విధాల కుంగిపోతుంది. అంటే పుణ్య ఈ దీనికి బెస్ట్ రెమెడీ ఏమిటంటే పుణ్యక్షేత్ర సంచారం. ఇది ఎలాగో మీకు ఈ రాశి గురువు వల్ల దశమ దశమంలో గురువు కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి పనులే చేయిస్తాడు, తీర్థయాత్రలు వగైరా. సో మీకు ఆరోగ్యానికి కొంచెం ఇబ్బంది కలుగుతుంది కాబట్టి శని వల్ల ఔషధ సేవ కూడా మీకు చేయవలసి వస్తుంది. అలాగే గృహాల్లో మార్పు వస్తాయి, అంటే మీరు ఇల్లు వదిలేసి ఇంకో ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఉద్యోగులకి ఆ కలిసి వస్తుంది, కలిసి రాదు ఈ సంవత్సరం. అలాగే రాజకీయ నాయకులు కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకి ట్రాన్స్ఫర్స్ వస్తాయి. ట్రాన్స్ఫర్స్ అంటే బదిలీలు ఉంటాయి ఈ సంవత్సరం. అలాగే కళాకారులకి నూతన అవకాశాలు వస్తాయని మాత్రం మీరు అనుకోవద్దు. ఓన్లీ సంవత్సరం వస్తే మనం చేద్దాం, లేకపోతే పర్వాలేదు అనేటువంటి మనస్సులో ఆ విషయాన్ని మనం గట్టిగా పెట్టుకున్నట్టయితే మనం దేన్ని కూడా లెక్క చేయాల్సినటువంటి పని లేదు. సో మో మొత్తం చూసుకున్నట్టయితే ఆ శనికేతువులకి జపాలు చేయించుకోవాలి, రుద్రాభిషేకం చేయించుకోవడం, తర్వాత రోజు పంచాక్షరి మంత్రం అంటే ఓం నమ శివాయ అది నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా, వీలైతే ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు మనం మననం చేసుకుంటే అది మీకు శ్రేయోదాయకంగా ఉంటుంది అని ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళకి చెప్పవచ్చు.